Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము బ్రెడ్ హల్వా ఎలా చేసుకుందామో చూద్దాము. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇంకా దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు. బ్రెడ్ హల్వాకి కావలసిన పదార్థాలండి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈ బ్రెడ్ని అయితే తీసుకున్నాను. నాలుగు వందల గ్రాముల బ్రెడ్ అంట, షాప్ నుంచి తెప్పించాను. ఈ బ్రెడ్ని తీసుకున్నాను. పంచదార నాలుగు వందల గ్రాముల బ్రెడ్కి నేనైతే ఆరు వందల గ్రాముల పంచదార తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ కొంచెం, ఇలాచీ పౌడర్ అండి, తగినంత నెయ్యి. తరువాత ఇందులోకి వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను, అంటే ఒక లీటర్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, ఓకేనండి. ముందుగా మనము ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ చక్కగా కట్ చేసుకుందాము. ఈ బ్రెడ్ హల్వాకి ఈ బ్రెడ్ పీసెస్ సైడ్లు అయితే కట్ చేసేస్తారండి, చాలామంది కట్ చేస్తారు. ఆల్మోస్ట్ హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ వరకు కట్ చేస్తారు. నేనైతే కట్ చేయదలుచుకోలేదండి, ఇలాగే చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే పిల్లలు తినేది కాబట్టి అందులో బాగానే ఉంటుందన్నమాట. దేనికి అనవసరంగా వేస్ట్ చేయటము, అందులోనే కలిపేసి చేసేస్తే బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ సైడ్స్కి కట్ చేయకుండానే బ్రెడ్ హల్వా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూస్తున్నారండి, నేను బ్రెడ్ ముక్కలను అయితే ఇలాగా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసేసాను అనమాట. ఇలా కట్ చేసిన బ్రెడ్ ముక్కల్ని మనం నెయ్యిలో కానీ సన్ఫ్లవర్ ఆయిల్లో కానీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోసారి అయితే ఇందులో ఏమేమి కావాలో ఇంకోసారి రిపీట్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారండి, బ్రెడ్ ముక్కల్ని అయితే చక్కగా ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసి పెట్టేశాను. షుగరు నాలుగు వందల గ్రాముల బ్రెడ్కి అయితే నాలుగు వందలకి నాలుగు వందల గ్రాములు డబుల్ చేసుకొని వేసుకోవాలండి. మామూలుగా అయితే షుగరు నేనైతే ఒక రెండు వందల గ్రాములే ఎక్కువ వేస్తున్నాను, అందు ఎందుకంటే ఆరు వందల గ్రాములే వేస్తున్నాను. నేనైతే స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఎంత బ్రెడ్ అయితే ఉందో దానికి డబుల్ వేసుకోవాలి దీన్ని, అందుకనే దీన్ని డబుల్ మీఠా అని కూడా అంటారనమాట ఈ బ్రెడ్ హల్వాని. ఇందులోకి ఒక పావు కిలో జీడిపప్పుని కూడా తీసుకున్నాను, వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని మనము చక్కగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఫ్రై చేసుకుందాం, ఓకేనండి.
ముందుగా మనము స్టవ్ మీద బాండి పెట్టేసేసి అందులోకి కొంత నెయ్యి నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యి అయితే వేసేసాను అండి. ఇప్పుడు నెయ్యి చక్కగా వేడెక్కిన తర్వాత ఇందులో మనము ముందుగా జీడిపప్పునైతే ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఈ జీడిపప్పును అంతటిని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టాలండి. లో ఫ్లేమ్లో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ జీడిపప్పును అంతటిని మనము ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా, జీడిపప్పు అయితే కొంచెం కొంచెంగా గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది. చాలండి, ఇంతవరకు మనం ఈ జీడిపప్పును అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారండి, జీడిపప్పు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది గోల్డెన్ కలర్లో. ఇప్పుడు మనము బ్రెడ్ ముక్కల్ని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. వన్ బై వన్ వేసి ఫ్రై చేసుకుందాం. ప్యూర్ నెయ్యిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే హాఫ్ నెయ్యి హాఫ్ ఆయిల్ అయినా కూడా వేసుకొని మనము ఫ్రై చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది ఫ్రెండ్స్. నేనైతే కొంచెం నెయ్యి యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, కొంచెం హెల్తీగా కూడా ఉంటుందని ఓన్లీ నెయ్యి నేతిలోనే ఫ్రై చేస్తున్నాను. హాఫ్ హాఫ్ అయినా కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఈ బ్రెడ్ పీసులు అన్నింటినీ మనము ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. ఇలా బ్రెడ్ ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా తీసేస్తే అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, చక్కగా బ్రెడ్ ముక్కలు అన్నింటిని అయితే ఇలా చక్కగా ఫ్రై చేసేసి పెట్టేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసుకున్న నెయ్యిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసాను ఫ్రెండ్స్. తర్వాత మనము అదే బాండీలో వన్ లీటర్ పాలైతే తీసుకున్నాం కదా, ఈ పాలని ఇందులో వేసేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒక లీటర్ పాలు తీసుకున్నాను కదా, ఆ పాలనైతే అదే బాండిలో వేసేసాను. ఈ పాలు కొంచెం మరిగేటప్పుడు మనం తీసి పెట్టుకున్న పంచదారనైతే యాడ్ చేసేసుకుందాం. కొంచెం సేపు మరగనిద్దాం, ఒక ఐదు నిమిషాల వరకు. పాల్లో అయినా కూడా మనం పంచదార వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కాకుండా కొంతమంది అయితే వాటర్ పోసి వాటర్లో పంచదార యాడ్ చేసుకొని కొంచెం లేత పాకం వచ్చిన తర్వాత కూడా బ్రెడ్ ముక్కల్ని వేసుకుంటారు. నేనైతే డైరెక్ట్ పాలల్లోనే వేసేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ వాటర్లో వేసి అది లేత పాకం వచ్చి బ్రెడ్ ముక్కలన్నీ నానిన తర్వాత అందులో మనము కోవా కానీ మిల్క్ కానీ వేసుకుంటాం కదా, అదంతా ప్రాసెస్ లాంగ్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అయితే తొందరగా కూడా అయిపోతుంది. వాటర్ కూడా ఏ ఏమి యాడ్ చేసుకోని అవసరం లేదు. పాలలోనే కొంచెం వాటర్ యాడ్ అయి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఈ బ్రెడ్ ముక్కలు చక్కగా పట్టేస్తుంది అనమాట. మనం కోవా కూడా వేసుకునే అవసరం ఉండదు. ఓకేనా? కొంచెం సేపు పాలు మరగనిద్దాం. పాలైతే చక్కగా మరుగుతున్నాయండి. కొంచెం విరిగినట్టుగా కూడా అనిపిస్తుంది. అంటే కోవా కూడా వే వేయని అవసరం లేదు. ఇందులో మనము చక్కెరని అయితే యాడ్ చేసేసుకుందాం. ఓకేనండి, చూస్తున్నారా, చక్కెర కూడా యాడ్ చేసేసాను. కున్న బ్రెడ్ ముక్కలన్నిటిని ఇందులో మనము యాడ్ చేసుకుందామండి. ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుందాం. చక్కగా అన్ని ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒక పది నిమిషాల వరకు ఉడికించుకుందాం. చూస్తున్నారండి, బ్రెడ్ ముక్కల్ని చక్కగా ఇందులో వేసేసేసి కాసేపు ఉడకనిద్దాము. కొంచెం దగ్గరగా అయ్యే అంతవరకు చక్కగా ఉడికించుకుందాం. ఓకేనా? ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందామండి. చూడటానికి చక్కగా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారండి, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనము బ్రెడ్ ముక్కల్ని మనము నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం మిగిలిన నెయ్యి మనము ఫ్రై చేసుకున్న తర్వాత గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదండి, ఈ నెయ్యిని అయితే ఇందులో మనము యాడ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. కాకపోతే నెయ్యి ఎక్కువ తినని వాళ్ళు ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు, నో ప్రాబ్లం అండి. అది కూడా చాలా టేస్ట్ సూపర్గా అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్న చూస్తుంటే నేను చెప్పలేనండి, తినాలనిపిస్తుంది. కొంచెం ఎక్కువ కలపకండి స్పూన్తో, కొంచెం ఇలా జీడిపప్పు అన్నీ కలిసిపోయినట్టుగా ఇలా కింద పైన చేయండి.
ఓకే, ఈ బ్రెడ్ హల్వాలో ఒక స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. యాలకుల పొడి యాడ్ చేసుకొని చక్కగా ఇలా చిన్నగా కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. హల్వా అయితే చక్కగా చూడటానికి చాలా టేస్టీగా కనిపిస్తుంది. నేనైతే కొంచెం వెరైటీగానే చేశాను ఫ్రెండ్స్. చాలామంది పంచదార లేత పాకం పట్టి పాకంలో వేస్తారు బ్రెడ్ స్లైసెస్ అయితే. నేనైతే అలా చేయలేదు ఫ్రెండ్స్. ముందుగా మిల్క్ వేసేసి మిల్క్లో ఈ బ్రెడ్ ముక్కలన్నిటినీ యాడ్ చేశాను. చూస్తున్నారా, దగ్గరగా చూపిస్తున్నాను. ఈ మిల్క్ అంతా కోవాలాగా ఇరిగిపోయి కోవాలాగా అయిపోయిందనమాట. మనం కోవా కూడా వేసుకునే పని లేకుండా చూస్తున్నారుగా, చూడటానికి అసలు ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే ఇంత బాగుంది, అసలు తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో. చూస్తున్నారండి, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. అంతా నెయ్యితోనే వేసాను కదండి, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం టేస్ట్ అయితే మనము చూద్దాము. బాగుంది టేస్ట్, చాలా చాలా సూపర్ సూపర్గా ఉంది. మీరు కూడా మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ బంధువులు చుట్టాలు ఎవరైనా అయితే ఈ లింకును కూడా పంపించండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, bye bye, until then.